ఎలాంటి మాటలు మాట్లాడకూడదంటే విస్తారమైన మాటలు మాట్లాడకూడదంట. దానికి సంబంధించిన వాక్య భాగాన్ని కూడా మీకు చూపిస్తాను. నేను త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. చాలా తక్కువ టైం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సామెతల గ్రంథము పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు, తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు. విస్తారమైన మాటలు మాట్లాడకూడదు. ఓవర్ ఓవర్ మాటలు మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. ఏ వ్యక్తితో మనం ఎక్కువగా మాట్లాడకూడదు. వీలైనంత వరకు లిమిట్గా మాట్లాడడం మంచిది. మనోళ్ళు కదా మనం అన్ని మాట్లాడుతుంటాం, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. రేపు వాళ్ళకి మనకి ఏం జరిగింది అనుకోండి, ఆ మాటలు మనకి ఏం చేస్తారు, బాణాలుగా ఉపయోగించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మనకు ఉపయోగించకపోయినా మనం ఎవరెవరి కోసం అయితే మాట్లాడాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి ఇచ్చి మరి, ఇగో నీకోసం ఆ రోజు అలా అన్నాడు, ఈ రోజు ఎలా అన్నాడు అని ఇచ్చి మరి ఏం చేస్తారు, వాళ్ళకి చెప్పి ప్రమాదం మరింత ఎక్కువ చేసే ప్రమాదం ఉంది కనుక దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నాయన విస్తారమైన మాటలు మాట్లాడొద్దు. ఈ విస్తారమైన మాటలు ఏముంటది, దోషం ఉంటది. అంటే గతంలో నేను కూడా ఎక్కువసేపు అందరితో మాట్లాడుతుంటూ ఉన్నాను, ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఆ తర్వాత తర్వాత అనిపించింది, ఎందుకురా బాబు వేస్ట్ ఈ మాటలు, పైగా ఆ మాటలు అక్కడ తాగుతున్నాయా, ఆ మాటలు ఆడికాడి నుంచి వాడికాడికి, వాడికాడి నుంచి వాడికాడికి, వాడికాడి అలా వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ తిరిగి నాకాడికి వస్తున్నాయి మాటలు. మిగతా వాళ్ళ పేర్లు చెప్పడం ఇష్టం లేక నా పేరు చెప్పాను. ఇందులో ఎవరి పేరు చెప్పినా అది మా కోసం చెప్పాడు అంటారు. అందుకని మీ పేరు చెప్పకుండా నా కోసం చెప్తున్నాను. నేను చెప్పిన మాటలు తిరిగి తిరిగి ఎక్కడికి వస్తున్నాయి, నా దగ్గరికి వస్తున్నాయి. కనుక దీన్ని బట్టి మనం చేయవలసింది ఏంటి, బైబిల్ చెప్తున్న నియమం ఏంటి, విస్తారంగా ఎవరితో మీరు మాట్లాడొద్దు. ఏదైనా అవసరం ఉందా, ఒకటి రెండు నిమిషాలు మాట్లాడండి, ఫోన్ పెట్టేయండి. మీ ఇంటికి వచ్చినా ఆ మాటలే, వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఆ మాటలే. ఆ ఇంటికి వెళ్ళిపోయి గంటల తరబడి కూర్చోకండి. చాలా మందికి ముసలమ్మ ముచ్చట్లు ఇష్టం, వెళ్తే గంటల తరబడి కూర్చుంటారు. గంటల తరబడి కూర్చుంటే ఏమన్నా సోదే. ఈ సోదులో అప్పయ్యమ్మ కోసం, పాపయ్యమ్మ కోసం, పుల్లమ్మ కోసం, సుబ్బారావు కోసం, అప్పారావు కోసం అన్ని మాట్లాడదాం. ఎందుకు వచ్చింది గోల? బైబిల్ చెప్తుంది విస్తారమైన మాటలు మాట్లాడద్దు, ఎక్కువ మాట్లాడద్దు, ఎక్కువ మాట్లాడద్దు. అంటే దేవుడు కూడా అండి మన మన శరీరాన్ని డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు. అంటే అర్థం ఏంటి? తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. మనం రివర్స్, ఎక్కువ మాట్లాడతాం, తక్కువ వింటాం. ప్రార్థన కూడా వస్తామా, ప్రార్థనకు వస్తామా, పాస్టర్ గారు కరెక్ట్ టైం ముగించేయాలి. ఎక్కువ మాట్లాడకూడదు పాస్టర్ గారు, పాస్టర్ గారు ఓవర్ మాట్లాడకూడదు, పాస్టర్ గారు విస్తారంగా మాట్లాడకూడదు. మళ్ళీ బయటికి వెళ్ళి మాత్రం మనం ఏం చేస్తాం, సొల్లు మాట్లాడతాం గంటల తరబడి. పాస్టర్ గారు మాత్రం ఆహా టైం ప్రకారం మాట్లాడాలి. కానీ బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. దానికి సంబంధించిన వాక్య భాగాన్ని కూడా మీరు చూడగలిగితే యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మీరు చూడగలిగితే, ఇవన్నీ మీకు తెలుసు, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకు మీరు ప్రమాదాలు పడడం నాకు ఇష్టం లేదు. మీరే కాదు, నేను కూడా ఒకవేళ ఇలా మాట్లాడేస్తే ప్రమాదాలు పడతానని ఎవరికి తెలుసు. కనుక మనల్ని మనం సరి చేసుకుందాం. మనలో ఈ ఈ లోపం మీలో ఎవరిలో ఉండొచ్చు, ఇది నా కోసమే చెప్తున్నాడు నువ్వు అనుకోవచ్చు, అనుకోని సరి చేసుకో. నా కోసమే పాఠం చెప్పాడు అనుకో, నువ్వంటే నాకు ఇష్టం, I love you, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. విస్తారమైన మాటలు మాట్లాడి దోషాన్ని నడుచుకొని పాపంలో పడి నాశనానికి వెళ్ళకూడదని ప్రేమతో చెప్తున్నా. నువ్వంటే నాకు కోపం కాదు, నువ్వంటే నాకు ఇది కాదు, నువ్వంటే నాకు ఇష్టం, అందుకే నీకోసం చెప్తున్నాను. బైబిల్ చెప్తుంది యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం, నా ప్రియ సహోదరులారా, ఆ కుర్చీలు పాపం చూడు వెనక్కి వెళ్ళిపోండి ముందు, లేకపోతే ఓకేనా? ఓకేనా? ఓకే ఓకే. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతిని ఎరుగుదురు. మీ అందరికీ తెలుసు. నేను పనిగట్టుకు మళ్ళీ ఏదో పాఠం చెప్పాల్సిన అవసరం లేదు. పనిగట్టుకు పాఠం చెప్తున్నానంటే మీకు ఈ సంగతి తెలీదు. మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగురు పడాలి. వినడానికి ఏం చేయాలి? ఆసక్తి చూపించాలి. పాస్టర్ గారు చెప్పండి, పాస్టర్ గారు పాస్టర్ గారు చెప్పే మాటలు ఏ మాటలు? మంచి మాటలు కదా చెప్పండి అనాలా. వినుటకు మీరు వేగురు పడాలి, మాట్లాడుటకు నిదానించాలి. మీకున్నది నోరు ఒకటే, చెవులు రెండు. చెవులకి ఎక్కువ పని చెప్పండి, నోటికి తక్కువ పని చెప్పండి. మన నోటికి ఎక్కువ పని చేసాం అనుకోండి, ఈ విస్తారమైన మాటల్లో దోషం ఉంటది. అది నిన్ను పాపంలో పడేస్తుంది, నిన్ను పాతాళానికి తీసుకెళ్లిపోయే ప్రమాదం ఉంటది. అక్కడికి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే ఇక్కడున్న ఈ నోటిని మీరు ఏం చేయాలి? కంట్రోల్లో పెట్టుకోవాలి. నాలుక కొరకు బైబిల్లో చెప్తున్న చాలా మాటలు చూస్తున్నప్పుడు నాలుక చిన్నదేనంట, అడవిని సైతం అది ఏం చేస్తుందంట? అక్కడ మాట్లాడుతుంటాడు, చిన్న నిప్పు విస్తారమైన ఈ అడవిని ఎలాగైతే తగలబెట్టేస్తుందో, ఈ చిన్న నాలుక ఈ మీ మీ శరీరాన్ని ఏం చేస్తుంది? నాశనానికి తీసుకెళ్ళిపోతా చెప్తుంటాడు. కనుక మాటల విషయంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడొద్దు. ఏదైనా అవసరం ఉంటే ఆయ్ బాయ్, ఉన్నారా తిన్నారా చాలు. అంతకు మించి మనం శృతి మించి మాట్లాడడం వల్ల వచ్చే ఏంటంటే సోదే సోదే. కనుక విస్తారంగా మాట్లాడొద్దు, విస్తారంగా మాట్లాడొద్దు, అందులో దోషం ఉంటది, అందులో దోషం. చాలా మంది అనుకోవచ్చు, ఏమంటే మేము విస్తారంగా మాట్లాడతాం కానీ మేము ఎవరి కోసం తప్పుగా మాట్లాడుకోండి అనొచ్చు. ఇలా కూడా చాలా మంది మాట్లాడతారు. కానీ బైబిల్ చెప్తుంది అసలు విస్తారంగా మాట్లాడితే మాట్లాడేవాడిని బైబిల్ ఏం చెప్తుంది చెప్పనా? దోషాలు ఉండడం ఉండకపోవడం పక్కన పెట్టండి. ఎక్కువగా మాట్లాడేవాడిని బైబిల్ ఏం చెప్తుందంటే, వాడిని ఏమంటుంది? ఎక్కువగా మాట్లాడేవాడిని బైబిల్ ఏమంటుంది? ప్రసంగి గ్రంథము పదో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయం పద్నాలుగు వచనం. ఎక్కువగా మాట్లాడేవాడిని బైబిల్ ఏమంటుందంటే, కలగబోవునది ఏదో మనుషులు ఎరగక ఉండినను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు. ఎక్కువగా మాట్లాడేవాడిని బైబిల్ ఏమంటుంది? ఆడు బుద్ధిహీనుడు. బుద్ధినుడు ఎవడు ఎక్కువ మాట్లాడు? బుద్ధినుడు ఎవడన్నా ఏం చేస్తాడు ఎక్కువగా? నన్ను చూడాలి, నన్ను చూడాలి. ఎక్కువగా ఏం చేస్తాడు? వింటాడు. బుద్ధున్నోడు ఎవడైనా ఎక్కువ వింటాడు. బుద్ధున్నోడు ఎవడైనా ఎక్కువ వింటాడు. బుద్ధి లేనుడే ఎక్కువగా మాట్లాడుతుంటాడు. బైబిల్ ఏం చెప్తుంది? ఎక్కువగా మాట్లాడేవాడు ఎవడే అంటే బుద్ధిహీనుడు. ఎక్కువగా మాట్లాడేవాడు బుద్ధిహీనుడు. కనుక కనుక బైబిల్ చెప్తున్న ఆ విషయాన్ని మనం పరిగణలో తీసుకొని విస్తారంగా మాట్లాడకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. మన ఊసేంటి, మన భార్య, మన పిల్లలు, మన వ్యాపారం, మన పని ఏంటి మనం చూసుకోపోవడమే. మిగతా వాళ్ళ కోసం మనం అంత థింక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అనుకుంటారు మన కొరకు అందరూ ఆలోచించేస్తారు, ఏ పని లేదు వాళ్ళకి ఏమన్నా ఎవడ పనులు ఆడుకున్నాయి. ఒకళ్ళు ఎవడన్నా ఆలోచించుకుంటే ఆలోచించుకున్నాడు సావాడు వస్తాడు, వదిలేయండి. ఆడ ఆలోచిస్తున్నాడు కనుక ఆడి కొరకు మనం ఆలోచించి మనం కూడా ఎక్కువగా మాట్లాడడం వల్ల నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది.
నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. నాకు చాలా మంది చెప్తుంటారు, నా బ్రదర్ పలానా వ్యక్తి కోసం ఎలా మాట్లాడుతున్నాడు, పలానా వ్యక్తి కోసం ఎలా మాట్లాడు చెప్తుంటారు నాకు. సహజంగా ఏం చేస్తాం, మనం టెంప్ట్ అయిపోయి నన్ను అంటాడు అనేసి మనం ఏదో చేసేసే ప్రమాదం ఉంటుంది. కానీ నేను ఏం చేస్తాను, సైలెంట్గా ఉంటాను, ఏం మాట్లాడను, పోతే పోను అంటే అనుకోని, ఏదో కుక్క మురిగింది అనుకోండి, అంతకుమించి మనం రియాక్ట్ అయిపోయాం అనుకోండి, ఆడి కోసం కూడా మనం ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, పని కట్టుకుని అందరూ కూడా మాట్లాడాల్సి వస్తుంది. కనుక బైబిల్ ఏం చెప్తుందంటే విస్తారంగా మీరు మాట్లాడొద్దు, విస్తారంగా మాట్లాడొద్దు, విస్తారంగా మాట్లాడద్దు, ఖచ్చితంగా అందులో దోషాలు ఉండే ప్రమాదం ఉంటుంది. బైబిల్ కూడా చెప్తుంది, ఎక్కువగా మాట్లాడే ఎవడంటే బుద్ధిహీనుడు. ఎక్కువగా మాట్లాడేవాడు బుద్ధిహీనుడు. అంటే లోకంలో ఇలా మాట్లాడుతాం, కొన్ని పోతులు ఉంటాయి మన చుట్టూ, కొన్ని పోతులు. తిండిపోతు విన్నదా? తిండిపోతు అంటే ఎక్కువ తినేవాడు, తిరిగిపోతుంటే, తాగుబోతుంటే ఇంకో పోతున్నాడు, వదరబోతు. వీడు విస్తారంగా మాట్లాడేవాడు ఏమంటారు? వదరబోతు. ఈ లక్షణం ఎక్కువగా ఆడవాళ్ళకు ఉంటుందండి. మగవాళ్ళు తక్కువ మాట్లాడతారు కానీ మగవాళ్ళు చాలా మంచోళ్ళు. ఆడవాళ్ళు ఎక్కువగా మాట్లాడారు. ముసలం ముచ్చట్లు ఎవరు పెడతారు? ఆ తల్లులే. అలానే మగవాళ్ళు ఉత్తమ పురుషులు అలా మాట్లాడరని కదా ఉద్దేశం. వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడతారు. వాళ్ళే ఎక్కువ మాట్లాడతారంటే ఏమండి, మందు తాగినాడు, గంజాయి కొట్టినాడు ఎక్కువ మాట్లాడుతుంటాడంట. మందు కొట్టినాడు, గంజాయి కొట్టినాడు ఎక్కువ మాట్లాడుతుంటాడంట. ఆడికన్నా ఎక్కువ మాట్లాడుతుంటారు ఆడవాళ్ళు. ఏమండి, కనుక ఈ ఈ పోతుల్లో మనం ఉండకూడదు, ఈ వదరపోతుల్లో మనం ఉండకూడదు. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. కొంతమంది స్త్రీల కొరకు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతుందో కూడా మీరు చూడగలిగితే తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం, తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండు నుంచి కొన్ని విషయాలు మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే పదకొండు వచనం, యవనస్తులైన విధవరాలను లెక్కలో చేర్చవద్దు, వారు క్రీస్తునకు విరోధముగా నిష్కలంక అయినప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనురని తీర్పు పొందిన వారే పెళ్ళాడుగురు. పెళ్ళాడండి, పెళ్లి భర్త ఒకరు చనిపోయిన భర్త లేకపోయినా మీరు కనీసం పెళ్లి చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి అని చెబుతూ ఆ వారి కోసం చెప్తున్నాడు. ఈ స్త్రీలకు ఉండే లక్షణం అండి. పురుషులు పెద్దగా ఇంటింటి తిరగరు కానీ స్త్రీల కోసం చెబుతూ స్త్రీలు ఏం చేస్తారంట? మరియు వారు ఇంటింట తిరుగులాడుచు, అదేనా పదమూడు వచనం, పదమూడు వచనం, మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్దకరాళ్ళగుట్టుకు మాత్రమే కాక ఇంటింటికి ఎందుకు తిరుగుతారు? సహజంగా నేను ఏ అత్త కోసం చెప్పట్లేదు దయచేసి. సహజంగా అత్తలంట అత్తలంట ఉదయాన్నే లేచి ఓ టీ తాగి ఆ పక్కింటికి వెళ్ళి కూర్చొని ఊసిలాడతారంట. దేనికి? ఇక్కడ పని చేయాల్సి వస్తుందని. నిజమండి, అందరు అత్తలు అలా ఉంటారు నేను చెప్పను కానీ చాలా మంది అత్తలు ఉన్నారు. కోడలు లేకపోయినా పని చేసే అత్తలు ఉన్నారు, కోడలు లేకపోయినా టీ ఇచ్చి ఇచ్చే అత్తలు మంచి అత్తలు కూడా ఉన్నారు. కానీ ఎక్కువ మంది అత్తలు ఎలా ఉంటారంట? ఏం చేస్తారంట? ఇంటింటి తిరుగుతారంట, బద్దకస్తురాలుగా మారిపోతూ మాట్లాడుతూ వాళ్ళ కోసం పదం మాట్లాడుతున్నాడు. బద్దకరాళ్ళ గుట్టుకు మాత్రమే కాక ఆడరాని మాటలు ఆడుచు వదరబోతులను పరులు జోలుకు పోవు వారగుటుకు నేర్చుకుందరు. కొంతమందికి అలవాటు అవుతుందంట, అత్తను చూసి కోళ్ళలాగా అవుతుంది. వాళ్ళు అత్త బాలేదు, కోళ్ళు ఏమైనా బాగుంటుందంటే అత్తను చూసి ఏం నేర్చుకుంటది? కోళ్ళు కూడా నేర్చుకుంటది. ఇలా కొంతమంది తిరుగుతున్నారు, వారు వదరబోతుల్లో మారిపోతున్నారు, వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు. అలా ఎక్కువగా మాట్లాడితే విస్తారమైన మాటల్లో దోషం ఉంటది. వారికి విస్తారమైన మాటలు మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలా ఎక్కువగా మాట్లాడేవాడిని బైబిల్ ఏం చెప్తుందంటే వాడు బుద్ధిహీనుడు అని చెప్తుంది. కనుక మన బుద్ధిహీనులుగా ఉండకుండా ఉండాలంటే, మన మాటల్లో దోషం ఉండకుండా ఉండాలి అంటే ఎక్కువ మాట్లాడొద్దు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడొద్దు. అవసరం ఉంటే మాట్లాడండి, లేకపోతే సైలెంట్గా ఉండండి.
సైలెంట్గా ఉండండి. ఏంటి ఈ మధ్య నాతో మాట్లాడదు అనుకున్నా ఏం కాదు, అటు పక్క నిన్ను అనుకున్న ఏం కాదు, మాట్లాడడం కూడా మంచిది. ఏమండి మీకు నేను చెప్పి పదాలు మీకు అర్థమవుతుందా? ఏంటి రోజు మాట్లాడు మాట్లాడలేదు, ఆడు మాట్లాడకపోయినా మనం ఊహించేసుకుంటాం, అదో పెద్దది. ఆడు ఊహించుకున్న ఏం కాదు, మీరు మాట్లాడదు, ఎక్కువ మాట్లాడదు. అవసరం ఉంటే మాట్లాడండి, లేకపోతే లేదు, లేకపోతే లేదు. కానీ బైబిల్ చెప్తున్న ఈ విధానంలోనికి వెళ్ళి మనం ఆలోచిస్తున్నప్పుడు మాటల విషయం బైబిల్ ఏం చెప్తుందంటే కొన్ని మాటలు మాట్లాడకూడదని చెప్తుంది. అందులో మొట్టమొదటిది ఏంటంటే విస్తారమైన మాటలు మీరు ఏం చేయొద్దు, మాట్లాడద్దు. ఇది మొదటిది. రెండో రకమైన మాటల కోసం చెప్తుంది, ఎలాంటి మాటలు మాట్లాడకూడదని బైబిల్ చెప్తుందో మీరు చూడగలిగితే మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు. ఏ మాటలు? మూర్ఖపు మాటలు. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం, సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే.